Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 44వ అధ్యాయము 22వ వచనము. మబ్బు తొలగునట్లు నీ పాపములను తుడిచివేసి ఉన్నాను, నేను నిన్ను విమోచించి ఉన్నాను. దేవునికి ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దినము యాకోబుతో దేవుడు మాట్లాడుతున్నాడు. నేను నిన్ను విమోచించి ఉన్నాను, నేను నిన్ను విడిపించి ఉన్నాను, నీకున్న ప్రతి విధమైన మరి శాపములను పాపములను మరి మబ్బు తొలగునట్లుగా నీ జీవితంలో తుడిసివేసి నిన్ను ఆశీర్వదిస్తానని మాట్లాడి ఉండగా ఈ దినము దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అవును, అనేకమైన పాపములతో అనేకమైన శాపములతో నీ జీవితాన్ని జీవిస్తూ వాటిని ఇంకా మరి కడగబడక ఇంకను పరిశుద్ధమైన జీవితం ఒకవేళ జీవితం లేదేమో. అయితే ప్రభువైన యేసుక్రీస్తు నీతో మాట్లాడుతున్నాడు, మరి నీ ప్రవర్తన మార్చుకో, మరి దేవుని ఏకీభవించు, వాక్యానుసారముగా జీవించు, వాక్యానుసారముగా నీ జీవితం మలచుకొని మార్చుకొనగలిగితే నీ పాపములన్నిటినీ మరి మబ్బు తొలగునట్లు వాటిని తుడిచివేసి నీకు విడుదల విమోచనను కలిగిస్తానని ప్రభువైన యేసుక్రీస్తు వారి దినాన్ని నీతో స్పష్టంగా మాట్లాడుతున్నారు. ప్రియ సహోదరి సహోదరుడు, అవును, నీ కొరకు మరి నా కొరకే కదా ఆయన కలువరి సిలువలో తన యవ్వన రక్తాన్ని చిందించి తన రక్తము ద్వారా, పరిశుద్ధమైన రక్తము ద్వారా మరి నీ పాపములన్నీ కడిగారు కదా. మరి నీవు ఇదినానా ఆయన వైపు మళ్ళుకొనకుండా మరి దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నావేమో, వ్యతిరేకమైన ఆలోచనతో ఉన్నావేమో, వాటన్నిటిని విడిచిపెట్టి ఆయన తలంపు తట్టుగా ఆయన మార్గములలో నువ్వు నడవగలిగితే ఆయన నీ పాపములను తుడిచివేసి నీ శాపములను కొట్టివేసి నిన్ను విమోచించి దీవించి ఆశీర్వదిస్తానని ఈ దినము దేవుని వాగ్దానం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆమెన్. Praise the Lord. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నాయన, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానమును చూసిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమెన్.